ఈరోజు కొండా సురేఖ గారు ఇవాళ కేటీఆర్ గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. నిన్న ఎవరో సోషల్ మీడియాలో మీ మీద ఒక అభ్యంతరకరమైన పోస్టులు పెట్టడానికి కేటీఆర్ గారికి ఎలాంటి సంబంధం లేదు. మీరు ఇప్పటికైనా నోటు అదుపులో పెట్టుకోకపోతే మీకు ప్రతి పల్లెలో, ప్రతి గూడెంలో మీరు ఏడ తిరిగితే ఆడ మా బీఆర్ఎస్ మహిళల తరపున మీకు దాడులు తప్పవనే విషయాన్ని మీరు మర్చిపోవాలి. విషయం ఏంటంటే, ఇవాళ కేటీఆర్ గారికి సంబంధం లేని ఫీల్డు, కేటీఆర్ గాని అవసరం లేని ఫీల్డు, ఆ విషయంలో మీరు ఎవరెవరో కారణాల వల్ల, వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు ఎవరో విడాకులు తీసుకో ఉంటే వాళ్ళని మీరు కేటీఆర్ గారి మీద దుద్దదలడం, అప్పుడు మీరు ఒక మహిళ అనే విషయాన్ని మీకు గుర్తు రావటం లేదా? మీ విషయానికి వచ్చేసరికి మీరు మహిళ, ఇవాళ నాగార్జున కుటుంబంలో విడిపోయిన వేరే ఒక మహిళా విషయాన్ని, ఒక నాగ చైతన్య భార్య కూడా ఒక మహిళ అనే విషయాన్ని, ఒక రకుల్ ప్రీతి సింగ్ కూడా ఒక మహిళ అనే విషయాన్ని మీరు ఎందుకు గుర్తు చేసుకునలేరు? మీరు ఒక్కరే మహిళ అని అనుకుంటారా? అంటే మీరు మహిళలు ఇవాళ సినీ ఫీల్డ్లో ఉన్న మహిళలకు కాంగ్రెస్ పార్టీలో మహిళల లెక్క మీకు కనబడటం లేదా? ఏంది మీది ఈ విషయం? ఒక్కసారి మీరు మీ బహిర్గతంగా చేయాల్సింది. ఇప్పటికైనా మీరు నోరు అదుపులో పెట్టుకోకపోతే మిమ్మల్ని ప్రతి గల్లెలో, ప్రతి ఢిల్లీలో, ప్రతి వాడ వాడలో మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు వస్తుంది అని మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోసారి కేటీఆర్ గారి మీద కానీ, బీఆర్ఎస్ పార్టీ మీద కానీ మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే మీకు రోడ్ల మీద తరిమి కొట్టే రోజులు వస్తుందని మీకు హెచ్చరిస్తూ జై తెలంగాణ.